సో కొంతమంది ఇప్పుడు ఎనలిస్టులు అని మేము సెబీ సర్టిఫైడ్, సో మేము ఇలా మీ అమౌంట్ తీసుకొని మేము ఇన్వెస్ట్మెంట్ పెడతాము అని చెప్పేసి అంటారు.
హ్మ్. చెప్తారు. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఎంతవరకు నమ్మచ్చు అంటారు? ఎందుకంటే వాళ్ళు మన అమౌంట్ పెట్టి వాళ్ళకి ఏ లాభం లేకుండా మనకి ఖచ్చితంగా లాభాన్ని ఇవ్వరు కదా, కానీ వాళ్ళ దగ్గర నుంచి లాభం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
హ్మ్. చేయరు. చేయరు. ఎవ్వరు చెప్పినా నమ్మద్దండి అది. ఎవ్వరు చెప్పినా నమ్మద్దు.
ఉమ్.
See, మనకి పర్సనల్‌గా మన అకౌంట్‌లో, నా ట్రేడింగ్ అకౌంట్‌లో చేస్తాను అంటే ఓకే.
ఉమ్.
కొంచెం వరకు ఆలోచించొచ్చు.
ఉమ్.
కానీ నువ్వు లక్ష రూపాయలు పెడితే నీకు నెలకి ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు ఇస్తాను అన్నవాడిని నమ్మొద్దు అసలు.
ఉమ్.
అది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడ్ లేదంటే ఫేక్.
ఓకే.
సో ఫేక్‌కి ఫ్రాడ్‌కి డిఫరెన్స్ ఉంది.
ఉమ్, ఉమ్.
జెన్యూన్‌గా ముందరకొచ్చే పర్సన్ నేను చేస్తాను అని అన్నాడు అనుకోండి, అది లాస్ వస్తే వాడి టైం బ్యాడ్, అది ఫేక్.
ఉమ్. ఫేక్.
ఫ్రాడ్ అనేవాడు అంటే ముందే ఇంటెన్షనల్‌గా ఓకే జనాల దగ్గర డబ్బులు పూల్ చేద్దాం, ఓ రోజు బోర్డు తిప్పేద్దాం అనుకున్నవాడిది ఫ్రాడ్.
సో ఆడు ఎప్పుడు జెండా ఎత్తేస్తాడో చెప్పలేం.
తర్వాత తెలియదు. సో ఇట్లాంటి వాళ్ళు ఈ ఈ కండిషన్స్‌లో ఏంటంటే మనము నా ట్రేడింగ్ అకౌంట్‌లో నేనే కావాలంటే ఒక పాతిక వేలు ముప్పై వేలు పెట్టుకుని ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు ట్రేడ్ చేసుకుని ఆ థర్టీ థౌసండ్ రిస్క్ చేసుకుంటే ఒకవేళ థర్టీ థౌసండ్ పోయిందనుకోండి, నేను మళ్ళీ పెట్టడానికి ఆలోచిస్తాను.
ఉమ్. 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 ఉమ్.
నా మైండ్‌లో ఒకటి ఉంటుంది. అదే మీరు చేస్తున్నారు అనుకోండి, నాకు తెలియదు ఏమవుతుందో.
ఉమ్. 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 ఉమ్.